హాయ్ ఫ్రెండ్, పైన ఫోటో చూడండి. బీస్మీట్ కట్టినాం, కంప్లీట్. పెంతి మీదలు పోసినాం, కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు వరకు ఎంత ఖర్చు వచ్చిందో ఈ వీడియో రూపంలో మీకు చెప్తాను. ఎందుకంటే తక్కువలో ఇల్లు కట్టుకోవాలి అనుకున్న వాళ్ళకు ఈ వీడియో తీసి పెడుతున్నాను. స్వయంగా నా చేతులతో నేనే కట్టిన, ఎందుకంటే నేను మేస్త్రిని. ఎంత ఖర్చు వచ్చింది, ఎంత మెట్రోలు పడుతుంది చెప్తాను. పునాది తీసినాక అందులో బెందడు వేయడానికి 4 ట్రిప్ల బెందడు పట్టింది. గనేటు 6 ట్రాక్టర్ల గనేటు పట్టింది. ఎందుకంటే హైటును బట్టి, నువ్వు ఎంత హైటు అంటే అంత పడుతుంది. సిమెంట్ వచ్చేసి 50 బస్తాలు పట్టింది పెంతి భీముల వరకు. సలాక వచ్చి 27 బార్లు పట్టింది. రింగులు 230 రింగులు పట్టినాయి. ఇసుక 5 ట్రిప్పుల ఇసుక పట్టింది. చూడండి ఫ్రెండ్స్, దాంట్లోకు మళ్ళా మట్టి 30 ట్రిప్పుల మట్టి పట్టింది. దీని పొడుగు వచ్చేసి తూర్పు పడమట 25 ఫీట్లు, ఉత్తరం దక్షిణ వచ్చి 23 ఫీట్లు. దీనికి మెట్రోలు ఇంత పట్టింది. లెక్క ఇది మొత్తం ఎంత ఖర్చు వచ్చిందో నెక్స్ట్ వీడియోలో మీకు పెడతాను. మన ఛానల్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకా గోడలు వేసే వారికి ఎంత అయింది, స్లాబ్ పడే వారికి ఎంత అయింది, ఇవన్నీ మీకు వీడియో రూపంలో ఒక్కొక్క పార్ట్ తీసి మీకు పెడతాను. మీకు మంచి అర్థమయ్యేటట్టు పెడతాను. ఎందుకంటే తక్కువలో ఇల్లు కట్టుకునే వాళ్ళకి ఈ వీడియో తీసి పెడుతున్నాను.